vijaya dasami రోజున జమ్మి చెట్టును ఎందుకు పూజిస్తారో తెలుసా? dussera చివరి రోజు vijaya dasami. ఈ రోజుకు ఎంతో విశిష్టత ఉంది. ఈ రోజున శమీ వృక్షం అంటే జమ్మి చెట్టుకు పూజలు చేస్తారు చాలామంది. ఇలా ఎందుకు చేస్తారు? అసలు విజయదశమికి శమీ వృక్షానికి ఉన్న సంబంధమేమిటి? పాండవులు అజ్ఞాతవాసం చేయాలని సంకల్పించినప్పుడు తమ ఆయుధాలను ఈ జమ్మి చెట్టు మీద దాచి విరాటరాజు కొలువుకు చేరారని ఆధ్యాత్మికవేత్తలు పలు వేదికలపై చెప్పారు. అజ్ఞాతవాసం ముగిసే సమయాన ఉత్తరుని సహాయంతో arjuna శమీ వృక్షాన్ని చేరి పూజించి తాము దాచి ఉంచిన ధనుస్సును బాణాలను ధరించి శత్రువులతో యుద్ధం చేసి విజయం సాధించాడని యుద్ధకాండలో ఉందని పండితులు చెబుతున్నారు. ఈ కారణంగానే శమీ వృక్ష పూజ అత్యంత ప్రాధాన్యం సంతరించుకుంది. సాధారణంగా విజయదశమి నాడు శ్రవణ నక్షత్రం ఉంటుంది. నక్షత్ర మండలంలో శ్రవణ నక్షత్రం చెవి ఆకారంలో ఉంటుంది. అందుకే ఏదైనా కొత్త విద్యలు నేర్చుకోవాలనుకునేవారు విజయదశమి రోజున ప్రారంభిస్తే మంచిదని పెద్దలు చెబుతారు. విజయదశమి రోజే రాముడు ravana పై విజయం సాధించాడట. విజయదశమి రోజునే ఉత్తర గోగ్రహణానికి వెళ్లిన arjuna విజయంతో తిరిగొచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. అందుకే విజయదశమి రోజునే శమీ పూజ కూడా నిర్వహిస్తారు. పరమశివునికి, జగన్మాత దుర్గాదేవికి, సిద్ధిప్రదాత వినాయకుడికి శమీపత్రి సమర్పించే ఆచారం అనాదిగా వస్తోంది. అంతేకాదు, జమ్మి చెట్టు కాడల రాపిడి ద్వారా సృష్టించిన అగ్నితోనే పూర్వం యజ్ఞయాగాదులు, క్రతువులు నిర్వహించేవారట. ఇప్పటికీ దేశంలోని అనేక ప్రాంతాల్లో శమీ వృక్షంలో అగ్ని దాగి ఉంటుందనే నమ్మకం చాలా మందిలో ఉంది. అందుకే దేవాలయాల ప్రతిష్టల సమయంలో జమ్మి చెట్టు బెరడల నుంచి అగ్నితో హోమం ప్రారంభిస్తారు. శమీ వృక్షం పాపాన్ని పరిహరిస్తుంది, శత్రువులను నాశనం చేస్తుంది. ఇది arjuna ధనువును కాపాడిందని పండితులు చెబుతుంటారు. జమ్మి చెట్టును పూజించటం లక్ష్మీప్రదమని పురాణాలు చెబుతున్నాయి. శమీ వృక్షం సువర్ణ వర్షం కురిపిస్తుందని శాస్త్రాల్లో ఉంది. విజయదశమి రోజున పూజలు అందుకున్న jammi chettu ఆకులను ఇంట్లోని పూజా స్థలంలో, ధనస్థానంలో ఉంచుతారు. దీనివల్ల ధనవృద్ధి జరుగుతుందని నమ్మకం. ఇదండి జమ్మి చెట్టు కథ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ షేర్ చేయండి.